Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల తొంభై మూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని పదవ ప్రశ్న చూద్దాము. అడ్డము పది, ఔషధం, మందు. ఒకటి నిలువు, పైకొచ్చిన ఒక పువ్వు. పైకొచ్చిన ఒక పువ్వు అన్నాడు కాబట్టి ఇట్లా కింద నుంచి పైకి రాయాలి. మందార, మందార. ఒకటి అడ్డము, చక్కెర వ్యాధితోటిది, చక్కెర వ్యాధి తోటిది. రక్తపోటు, రక్తపోటు. రెండు నిలువు, స్పర్ధ, పోటీ. ఏడు అడ్డము, రోగం రాకుండా ముందస్తుగా వేసే సూది మందు, టీకా. మూడు నిలువు, పాము పైకి వేసేది, కాటు. పైకి వేసేది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి, కాటు. పదకొండు నిలువు, కొట్టు, దుకాణం. కొట్టు అంటే దుకాణం. పదిహేడు అడ్డము, అమ్ము, బాణం. పదిహేడు నిలువు, చిన్న చాకు అంటే బాకు. పదమూడు అడ్డము, తెలుగులో ఆఫీసు, కార్యాలయము అని, కార్యాలయం. పన్నెండు నిలువు, నిరంకుశ నేత, నియంత, నియంత. పద్నాలుగు నిలువు, కంట్లో పడ్డ రేణువు అటు ఇటు అయ్యింది. కంట్లో పడ్డ రేణువు అంటే నలక, అటు ఇటు అయ్యింది అన్నాడు కాబట్టి ఇక్కడ లా వచ్చింది. ముందు పద్దెనిమిది అడ్డము చూద్దాము. అటు నుంచి వచ్చిన ఇబ్బంది, అటు నుంచి వచ్చిన ఇబ్బంది అంటే యాతన, ఇలా రివర్స్గా రాయాలి, యాతన. ఇప్పుడు పద్నాలుగు నిలువు, నలక అటు ఇటు అయ్యింది, లా న కా అని వస్తుంది, అప్పుడు నలక అవుతుంది, నలక అటు ఇటు అయింది. ఇరవై రెండు అడ్డము, అనుమానం అంటే శంక. ఇరవై రెండు నిలువు, భీష్ముడి తండ్రి శంతనుడు.
శంతనుడు. ఇరవై నాలుగు అడ్డము చిల్లు అంటే కంత. ఇరవై నాలుగు నిలువు ఒక దుంప కంద. ఇరవై ఏడు అడ్డము సరైన సమయం అంటే అదను, అదను. ఇరవై ఏడు నిలువు భూమి అంటే అవని. ముప్పై రెండు అడ్డము అగ్ని నిప్పు, నిప్పు. ఇరవై తొమ్మిది అడ్డము పెళ్లి కొడుకు తిరగబడ్డాడు. పెళ్లి కొడుకు అంటే వరుడు, తిరగబడ్డాడు అంటే ఇలా రివర్స్గా రాయాలి, వరుడు. ముప్పై నిలువు సాధారణంగా రోడ్లు దీనితో వేస్తారు పైకి, తారు, తారుతో వేస్తారు కదా, పైకి అన్నాడు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. ఇరవై ఐదు నిలువు తల్లి సోదరుడు చెదరిపోయాడు, మావయ్య. చెదరిపోయాడు అన్నాడు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ముందు ఇరవై ఐదు అడ్డము చూద్దాము. నకుల సహదేవుల తల్లి మాద్రి, మాద్రి. ఇప్పుడు ఇరవై ఐదు నిలువు తల్లి సోదరుడు చెదరిపోయాడు, మామయ్య, మావయ్య, మామయ్య అని కూడా అంటాము, మావయ్య. పంతొమ్మిది నిలువు తెలంగాణ తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి, యాదాద్రి. ఇరవై మూడు అడ్డము ఘోరం అంటే దారుణం, ఘోరం, దారుణం, దారుణం. పదహారు నిలువు చావు, మరణం, మరణం. పదిహేను అడ్డము ఈ పువ్వు పేరుతో ఒక చర్మ వ్యాధి, తామర. పువ్వు ఉంది, వ్యాధి కూడా ఉంది కదా, తామర. ఇరవై అడ్డము ఎవరికి తెలియకూడనిది చెదరిపోయింది. ఎవరికి తెలియకూడనిది రహస్యం, చెదరిపోయింది అంటే అక్షరాలు తారుమారు అయ్యాయని. తొమ్మిది నిలువు చూద్దాము ముందు. తొమ్మిది అడ్డము పోలిక, తొమ్మిది అడ్డము పోలిక అంటే సామ్యం, సామ్యం. తొమ్మిది నిలువు ఘర్షణలు లేని ప్రశాంత పరిస్థితి అంటే సామరస్యం అని, సామరస్యం. ఇప్పుడు ఇరవై అడ్డము ఎవరికీ తెలియకూడనిది చెదరిపోయింది, రహస్యం. చెదరిపోయింది అంటే తారుమారయ్యాయి. ఇక్కడ రా స్యం వచ్చింది కాబట్టి హ, ఇక్కడ హ. ఆరు నిలువు శాంతం అంటే సౌమ్యం, సౌమ్యం.
ఇరవై ఆరు అడ్డము ఆగమనం అంటే రాక, రాక. ఇరవై ఒకటి నిలువు ఆదిభట్ల నారాయణదాసు దీనికి పితామహుడు. హరికథ, హరికథ. ఇరవై ఆరు నిలువు ఈ సినీ నటుడు మంచి పొడగరి. రానా, రానా. ఇరవై ఎనిమిది అడ్డము నా అనేవారు లేనివాడు అనాథ, అనాథ. ఇరవై ఎనిమిది నిలువు మామూలు కంటే అధికం, మామూలు కంటే అధికం అంటే ఇక్కడ అదనం అని వస్తుంది, అదనం. ముప్పై ఒకటి అడ్డము శూన్యం లేని ధ్వని, ధ్వని అంటే నాదం అని, శూన్యం లేదు అన్నాడు కాబట్టి నాద, నాద. ముప్పై ఒకటి నిలువు బొడ్డు నాభి. ముప్పై మూడు అడ్డము సంతోషపు పొగడ్త అభినందన. పన్నెండు అడ్డము టెక్కు పొగరు అంటే నిక్కు, నిక్కు. నాలుగు నిలువు మెరుపు. నాలుగు అడ్డము ఎక్కువ కాదు అంటే తక్కువ, ఎక్కువ కాదు అంటే తక్కువ. నాలుగు నిలువు మెరుపు అంటే తలుక్కు, తలుక్కు. ఎనిమిది అడ్డము తిరగబడ్డ ఒక దక్షిణ భారత భాష తులు. తిరగబడ్డ అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, తులు. ఐదు నిలువు చెత్త ఉపయోగం లేనిది పైకొచ్చింది అంటే చెత్త అంటే తుక్కు, పైకొచ్చింది అంటే క్రింది నుంచి పైకి రాయాలి, తుక్కు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఏడు వందల తొంభై మూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.